NTV జర్నలిస్టుల అక్రమ అరెస్టులను ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా తప్పుబట్టారు. మీడియా స్వేచ్ఛపై దాడిగా అభివర్ణించారు. అర్ధరాత్రి జర్నలిస్టుల ఇళ్లల్లోకి చొరబడి తలుపులు పగలగొట్టి అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని నిరసించారు. పండుగ వేళ పోలీసులు వ్యవహరించిన తీరు ఎంతమాత్రం సరైంది కాదని జగన్ అభిప్రాయపడ్డారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా న్యాయపరమైన ప్రక్రియ పాటించకుండా చర్యలకు దిగడం ప్రభుత్వ అణచివేత ధోరణికి అద్దం పడుతుందన్నారు. జర్నలిస్టులు టెర్రరిస్టులో క్రిమినల్సో కాదని వారిపై అంత దారుణంగా వ్యవహరించాల్సిన పని లేదన్నారు. అరెస్టు చేసిన జర్నలిస్టులను వెంటనే విడుదల చేయాలని జగన్మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రభుత్వం మీడియా స్వేచ్ఛకు గౌరవం ఇవ్వాలని, చట్ట ప్రకారం వ్యవహరించాలంటూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. NTV జర్నలిస్టుల అక్రమ అరెస్టులను ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా తప్పుపట్టారు. మీడియా స్వేచ్ఛపై దాడిగా అభివర్ణించారు. అర్ధరాత్రి జర్నలిస్టుల ఇళ్లలోకి చొరబడి తలుపులు పగలగొట్టి అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని నిరసించారు. పండగ వేళ పోలీసులు వ్యవహరించిన తీరు ఎంతమాత్రం సరైంది కాదని జగన్ అభిప్రాయపడ్డారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా న్యాయపరమైన ప్రక్రియ పాటించకుండా చర్యలకు దిగడం ప్రభుత్వ అణచివేత ధోరణికి అద్దం పడుతుందన్నారు. జర్నలిస్టులు టెర్రరిస్టులో క్రిమినల్సో కాదని వారిపై అంత దారుణంగా వ్యవహరించాల్సిన పని లేదన్నారు. అరెస్టు చేసిన జర్నలిస్టులను వెంటనే విడుదల చేయాలని జగన్మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రభుత్వం మీడియా స్వేచ్ఛకు గౌరవం ఇవ్వాలని, చట్ట ప్రకారం వ్యవహరించాలంటూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు.